హాయ్ అండి, welcome to vmrayalaseema motherfoodvlogs. ఇవాల్టి మన స్పెషల్ లంచ్ బాక్స్ రెసిపీ వచ్చేసి బెండకాయ రైస్ చేస్తున్నాము. మామూలుగా అయితే బెండకాయతో మనం కారాలు వేపుళ్ళు చేసుకుంటూ ఉంటాము. అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. స్కూల్స్కి వెళ్ళే పిల్లలకి, ఆఫీస్కి వెళ్ళే వారికి టేస్టీగా సింపుల్గా లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేయచ్చు. ఇంకా అరకొర సామాన్లు ఉండేటువంటి బ్యాచిలర్స్కి the best and tasty recipe అవుతుంది. మరి మన రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు ఒక్కసారి ట్రై చేసి టేస్ట్ చూడండి. అసలు బెండకాయ అంటే ఇష్టపడని వారు కూడా ప్రాణం పెట్టి మరీ తినేస్తారు, అంత బాగుంటుంది. ఇంకేం మాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని హీట్ చేసుకొని పావు స్పూన్ ఆవాలు, 1 స్పూన్ ఉద్దిపప్పు, అర స్పూన్ జీలకర్ర, 3 ఎండుమిర్చి వేసి వీటన్నింటినీ బాగా ఎర్రగా కలర్ చేంజ్ అయ్యే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ టైప్లో ఫ్రై చేసేసుకొని ఇందులో పావు కప్పు ఆనియన్ స్లైసెస్ వేసి బాగా మిక్స్ చేసేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఆనియన్స్ని ఒక నిమిషం పాటు కలర్ చేంజ్ అయ్యే విధంగా ఫ్రై చేసుకొని 1 కప్పు సన్నని టమాటో తరుగు వేసి బాగా మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ మధ్యలో పావు స్పూన్ పసుపు, అర స్పూన్ ఉప్పు వేసి బాగా కలిపేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా వీటన్నింటినీ బాగా వేయించుకొని ఇలా సన్నగా కట్ చేసుకున్న బెండకాయలను వేసి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టి బెండకాయలు మెత్తగా అయ్యే విధంగా కుక్ చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో అడుగంటకుండా కలుపుతూ మెత్తగా కుక్ చేసుకోవాలి. ఒక 10 మినిట్స్కి బెండకాయలు మెత్తగా కుక్ అయిపోయాయి చూడండి. ఇలా ఈ టైప్లో కుక్ చేసుకున్న తర్వాత ముందుగా ఉడికించుకున్న ఒక గ్లాస్ రైస్ని ఇందులో వేసేసుకోవాలి. మేమైతే ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాము. మీరు మీకు సరిపడా క్వాంటిటీలో రైస్ని యాడ్ చేసుకోవచ్చు. అందులో అర స్పూన్ మిరియాల పొడి, 1/3 స్పూన్ సాల్ట్ వేసి బాగా ఈ బెండకాయ గ్రేవీ అంతా కూడా రైస్కి పట్టే విధంగా మిక్స్ చేసేసుకోవాలి. చివరిగా సన్నని కొత్తిమీరని చల్లుకొని మరోసారి మిక్స్ చేసేసుకొని ఒకసారి ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకొని సరిపడా అడ్జస్ట్ చేసుకోండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసాం. అంతే, సింపుల్గా అయిపోయింది కదా. ఈ యమ్మీ రెసిపీని మనం లంచ్ బాక్స్లోకి చేసి పెట్టచ్చు, లేదా ఎప్పుడైనా మనకి కూరలు చేసే ఓపిక లేనప్పుడు ఇలా సింపుల్గా ఇంట్లోనే అయినా చేసుకుని చక్కగా తినేయచ్చు. తప్పకుండా ట్రై చేయాల్సిన టేస్టీ రెసిపీ అండి ఇది. ఈ టేస్టీ రెసిపీతో పాటు ఇవాళ మన పొడుపు కథ వచ్చేసి, అమ్మ అంటే అతుక్కుంటాయి, నాన్న అంటే విడిపోతాయి, ఏమిటవి? పెదాలు.
మన వంటలు నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి.